ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ అందజేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి సమయమున ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనం, దేవుని యొక్క మహాకృపను బట్టి మనము దేవునికి స్తుతులు చెల్లించుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం, ధ్యానం చేద్దాం, నేటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము గమనించండి. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. భయపడకుడి, ఇదిగో ప్రజలందరి కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. భయపడకుడి, ఇదిగో ప్రజలందరి కలుగబోవు మహా సంతోష సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నానని దూత వర్తమానం అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యొక్క చరిత్ర ఒకసారి మనం గమనిస్తే యేసు క్రీస్తు వారి జన్మతో చరిత్ర రెండు ముక్కలైపోయింది, రెండుగా చీలిపోయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకము ఆరంభమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు క్రీస్తు వారి యొక్క చుట్టే ఈ చరిత్ర పెనవేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తు వారి జన్మతో చరిత్ర మలుపు తిరిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చరిత్రకారుడు, చరిత్ర సృష్టించిన దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. హేరోదు దినములలో జూలియస్ సీజరు అగస్టస్ ద్వారా ప్రజాసంఖ్య రాయబడినది. ఆ ప్రజాసంఖ్య మొట్టమొదటి పేరు, ప్రజాసంఖ్యలో మొట్టమొదటి పేరు యేసు అని పేరు రాయబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ గ్రంథంలో చుట్టలు మనం గమనిస్తే క్రీస్తు శకము 3వ శతాబ్దంలో 327వ సంవత్సరంలో కాన్స్టాంట్ చక్రవర్తి ఆయన గ్రంథాలు పరిశీలించినప్పుడు, త్రవ్వి తీసినప్పుడు ఆ త్రవ్వకములో 42,500, గమనించండి, 42,35,500 చుట్టలు దొరికినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. జనాభా లెక్కల్లో గ్రంథాలు దొరికినవి. అవి ఆ గ్రంథాలను గమనించినప్పుడు మొట్టమొదటి పేరు యేసుక్రీస్తు వారి పేరు రాయబడినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. ఈ చరిత్ర మనం గమనిస్తే జర్మనీ సైంటిస్టు ఈ విషయాలన్నీ తెలియజేసినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. అలాగే క్రీస్తు శకము ఆరంభమైనది. జనవరి 1వ తేదీన యేసు క్రీస్తు వారికి మరి నిజముగా మరి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే జీనస్ అనే దేవత పేరు మీద జనవరి వచ్చినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు వారి యొక్క శకము ఆ రోజే శకము ఆరంభమైనట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేస్తూ అక్కడి నుండి వెనుకకు మనం లెక్కిస్తే డిసెంబరు 24వ తేదీ మధ్యరాత్రి వరకు 8 రోజులు లెక్క ఉంటున్నట్టుగా యేసు ప్రభు వారు జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, గమనించండి, యేసుక్రీస్తు వారి యొక్క జననం మరి చరిత్రాత్మకమైనది. అంత మాత్రమే కాదు, ఆయన దేవుడే మానవాకారములో మనిజావతారునిగా భూలోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు డిసెంబర్ నెల 25వ తేదీ జన్మించాడు అని చరిత్ర ఆధారాలు కొన్ని ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే సహోదరి ఎలీనా సాక్ష్యం. ఆమె కాన్స్టాంట్ చక్రవర్తి తల్లిగారు హెలీనా రాసిన గ్రంథము మనం గమనిస్తే యేసు ప్రభు వారు డిసెంబర్ నెల 25వ తేదీ జన్మించాడు అని ఆమె రాసిన గ్రంథాలలో మనము గమనించగలం. అలాగా మొట్టమొదటి సాక్ష్యం హెలీనా సాక్ష్యాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, కాన్స్టాంట్ చక్రవర్తి ఆత్మీయ సభలో ఆయన 325వ సంవత్సరంలో గొప్ప తీర్మానం చేసి గ్రంథాలన్నీ పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు డిసెంబర్ నెల 25వ తేదీ జన్మించాడని ఆయన ప్రపంచ దేశాలకు ఆయన స్వయంవరం సాటించాడు. ప్రపంచ దేశాలకు ప్రకటన చేశాడు. ప్రపంచ దేశాలకు ఆయన సువార్తమానాన్ని అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మూడవ ప్రాముఖ్యమైన విషయం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం మనం గమనిస్తే సున్నతి దినమున ప్రభువారికి నామకరణం చేసినట్టుగా చూస్తున్నాం. యేసును పేరు పెట్టారు. ఎలాగ వచ్చిందంటే మరి గ్రంథాలు పరిశీలించి, పరీక్షించి, పరిశోధించిన తర్వాత ఆయన రాయబడిన పేరును బట్టి యేసును పేరు పెట్టినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా చరిత్రపరంగా యేసు క్రీస్తు వారు డిసెంబర్ నెల 25వ తేదీ జన్మించినట్లుగా చరిత్ర ఆధారాలు కోకొల్లగా ఉన్నవి. వాటిలో కొన్ని మీకు నేను తెలియజేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి ఒక ఆధారం గమనించండి. జర్మనీ సైంటిస్టు డెన్నిస్ ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే ఆయన గ్రంథాలన్నీ తిరిగేసి తిప్పేసినట్లు డెన్నిస్ the little అనే గ్రంథములో ఆయన రాసినటువంటి విషయాలు ఏంటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రోమా గవర్నమెంట్ వారి కాలంలో ఆయన డిసెంబర్ నెల 25వ తేదీ జన్మించాడని చరిత్రపరంగా ఆయన తన గిన్నీస్ బుక్లో రాసుకున్నట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. ఇలాగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నరావతారునిగా, నరునిగా భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాంటి దేవుని శుభవార్త మనం లోకానికి ప్రకటించాలి. ఎందుకనకే ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోష సువార్తమానము నేను మీకు తెలియచేస్తున్నాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న విషయాన్ని చరిత్ర ఆధారంగా అనేక ఆధారాలు మనం జ్ఞాపకం చేసుకొని ఈరోజు మనము యేసుక్రీస్తు వారి యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జన్మదిన వేడుకలు మనం అందరం కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం, స్తోత్ర గీతాలు పాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధి ముందుకు సాగినట్లు పరిశుద్ధ